Hi friends, welcome back to Neeteamcetcouncelling. ఏపీలో already phase one not reported list release అయింది కదా, దీన్ని బట్టి నేను సీట్ మ్యాట్రిక్స్ చెప్తాను. అంటే I mean ఇంకా సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ అవ్వలేదు కదా, మ్యాక్సిమం మండే అయినా రిలీజ్ అయ్యి మ్యాక్సిమం మండేనే రావచ్చు, లేదా ఈరోజు నైట్. ఓకేనా? సీట్ మ్యాట్రిక్స్ అయితే వచ్చింది. సీట్ మ్యాట్రిక్స్ వచ్చే లోపల నేను ఒక గెస్ అయితే చేశాను. అంటే సీట్ మ్యాట్రిక్స్ ఇన్ కేస్ వాళ్ళు కానీ ఏమి సీట్లు పెంచకుండా ఉన్నట్లయితే నేను చెప్పే సీట్ మ్యాట్రిక్సే ఫైనల్ అయిద్ది. నేను సీట్ మ్యాట్రిక్స్ ఎలా చెప్తున్నానంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో అన్ని సీట్స్ ఫిల్ అయిపోయి ఉంటాయి, కొంతమంది రిపోర్ట్ చేయలేదు కదా, ఆ not reported వాళ్ళ వాళ్ళ సీట్స్ వేకెన్సీ వస్తాయి అన్నమాట సెకండ్ ఫేజ్కి. వాళ్ళని రిపోర్ట్ వాళ్ళని ఫిల్ చేస్తారు సెకండ్ ఫేజ్కి మ్యాక్సిమం. ఇన్ కేస్ ఏమి సీట్లు పెంచకపోతే, ఇంకా సీట్స్ ఏమి పెంచినట్టు నోటిఫికేషన్ రాలేదు కదా, అందుకోసమని. ఇన్ కేస్ నోటిఫికేషన్ ఏమన్నా వస్తే ఓకే, మళ్ళీ ఆ తర్వాత అది సీట్ మ్యాట్రిక్స్ చేస్తాను నేను. ఇప్పుడైతే సీట్ మ్యాట్రిక్స్ మొత్తం కాలేజ్ వైజ్ ఎన్ని అయినాయో చెప్తాను. మళ్ళీ మళ్ళీ ఓసీ వాళ్ళకి ఎంత, ఈడబ్ల్యూఎస్కి ఎన్ని సీట్లు ఉన్నాయి, అవి కూడా ఎన్ని ఖాళీ అయినాయో చెప్తాను చూడండి. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, కంపల్సరీ వాళ్ళకైతే యూజ్ అయిపోయింది యూజ్ అయ్యిద్ది. నేను చెప్పిన సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం మీరు ఏం చేస్తారంటే, మీకు సీట్ వచ్చిద్దో రాదో అని డౌట్ ఉంటే మెరిట్ లిస్ట్ తీసి లాస్ట్ అంటే లాస్ట్ ఆ కాలేజీలో కట్ ఆఫ్ చూసి, I mean ఎంతకి ఎన్ని మార్క్స్ కట్ అయిపోయిందో చూసుకొని ఎన్ని సీట్స్ ఖాళీ వేకెన్సీ ఉందో నేను చెప్తాను కదా, ఓకేనా? ఆ సీట్స్ని బట్టి మీకు సీట్ వచ్చిద్దో రాదో చూసుకోండి. అంటే మెరిట్ లిస్ట్లో సపోజు ఈ నిత్యశ్రీ ఉంది కదా ఫైవ్ సెవెంటీ ఫోర్, ఇక్కడికి Andhra medical college Visakhapatnam suppose cut అయిపోయింది అంటే మెరిట్ లిస్ట్లో ఈ అమ్మాయికి మీకు మధ్యలో ఎంతమంది ఓసీ వాళ్ళు ఉన్నారో చూసుకోండి, ఇన్కేస్ మీరు ఓసీ అయితే, ఓకేనా? ఇప్పుడు నేను చెప్తున్నాను ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో ఓసీ వాళ్ళకు త్రీ సీట్స్ అయితే వేకెన్సీ ఉన్నాయి, ఓకేనా? ఈ నిత్యశ్రీకి మీకు మధ్యలో ఎంతమంది ఓసీ వాళ్ళు ఉన్నారో చూసుకోండి, ఓసీ అన్రిజర్వ్డ్ కానీ ఓసీ అయినా, ఓకేనా? ఏయూ వాళ్ళు ఇన్ కేస్ త్రీ మెంబర్స్లో మీ నేమ్ ఉందనుకోండి, ఈ నిత్యశ్రీ తర్వాత మీకు కంపల్సరీ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది. ఈ త్రీ మెంబర్స్లో మీ నేమ్ లేకపోతే ఇంకా తర్వాత ఎక్కడో ఫిఫ్త్ మెంబరు సిక్స్త్ మెంబరు మీరు అయి ఉంటే మీకైతే ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో సీట్ రావడం కష్టమైపోయింది. ఇట్లాగా మీరు గెస్ చేయండి. ఇన్ కేస్ మీకు కావాలి ఇంకా అర్థం అవ్వలేదు అని క్లియర్గా చెప్పండి అంటే నేను మళ్ళీ చెప్తాను ఆ వీడియో ఎలా చూసుకోవాలి అనేది. అంటే I mean second phase అయిపోయే లోపలనే మీరు గెస్ చేసుకోవచ్చు మీకు సీట్ వచ్చిందా రాలేదు అని. ఇలా అయితే గెస్ చేయొచ్చు, ఓకేనా? ఫస్ట్ మొత్తం ఏసీ ఓసీలో ఎంతమంది రిపోర్ట్ చేయలేదంటే థర్టీ త్రీ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదు. ఇక్కడ నేను టైప్ చేస్తాను, వన్ మినిట్.
ఓసీ మొత్తం థర్టీ త్రీ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదు, ఓకేనా? ఓసీలో థర్టీ త్రీ, ఈడబ్ల్యూఎస్లో ఒక్కళ్ళే, ఈడబ్ల్యూఎస్లో వన్ మెంబరే ఓన్లీ. బీసీడీలో మొత్తం బీసీడీలో వచ్చేప్పటికి మొత్తం త్రీ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదు. అందులో మళ్ళీ త్రీ మెంబర్స్లో ఇంకొకళ్ళు పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి బీసీఏ, బీసీఏలో oh my god one minute, B C B C A వచ్చేప్పటికి బీసీఏ వచ్చేప్పటికి త్రీ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదు, ఓకేనా? ఈ త్రీ సీట్స్ ఫిల్ చేస్తారనమాట మీరు సెకండ్ ఫేజ్లో ఉన్నప్పుడు. ఇంకంతే నేను చేసిన అనాలిసిస్ అయితే. ఎస్సీ వాళ్ళది కాలేజ్ వైజ్ చెప్పేటప్పుడు చెప్తాను, చాలా ఉన్నారు ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు. Four five one minute five six seven eight nine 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 మొత్తం అయితే లెవెన్ మెంబర్స్ ఎస్సీ వాళ్ళు ఉన్నారు. ఎస్సీ వాళ్ళు లెవెన్ మెంబర్స్, ఎస్టీ వాళ్ళు వచ్చేప్పటికి థర్టీన్ మెంబర్స్ అయితే రిపోర్ట్ చేయలేదండి. సెక్ ఇప్పుడు ఈ ఫీ ఈ సీట్లన్నీ సెకండ్ ఫేజ్లో రిపోర్ట్ I mean second ఫేజ్లో అయితే తీసుకుంటారనమాట వీళ్ళని. ఇంతమందికి సెకండ్ ఫేజ్లో మ్యాక్సిమం సీట్ రావడానికి ఛాన్స్ ఉండిద్ది అనమాట. ఇకపోతే టోటల్గా నేను కాలేజ్ వైజ్ చెప్తాను చూడండి, ఏ ఏ కాలేజీలో ఎంతమంది ఉన్నారో. ప్లీజ్ కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. బ్లూ కలర్ తీసుకుందాం, కొంచెం పెం ఇది పెంచుదాం, కనిపించట్లేదు కదా మీకోసం అందుకని. Okay done. చూడండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం. మొత్తం ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో ఏ ఎన్ని సీట్స్ వేకెన్సీ ఉన్నాయో చెప్తాను కేటగిరీ వైజ్గా. చూడండి, ఓసీ వాళ్ళకి వచ్చేప్పటికి నేను ఇదంతా అనాలిసిస్ చేసే చెప్తున్నాను. ఓసీ వాళ్ళకి టోటల్ త్రీ సీట్స్ అయితే వేకెన్సీ ఉన్నాయి. నెక్స్ట్ బీసీడి, బీసీడీలో ఒకటి, ఎస్సీలో ఫోరు, ఓకేనా? ఎస్సీలో మొత్తం ఫోర్ ఉన్నాయి. క్లియర్గా ఒక్క నిమిషం రాస్తాను, మొత్తం నీట్గా రాస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా బాగుండిద్ది. ఇంకొంచెం ఇది ఏ కలరు, పర్పుల్ పెడదామా, పింక్ చూద్దాం. చూడండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం వచ్చేప్పటికి ఓసీ వాళ్ళు, ఓసీకి మొత్తం త్రీ సీట్స్ అయితే రిపోర్ట్ చేయలేదు, అంటే త్రీ సీట్స్ వేకెన్సీ ఉన్నట్టు. ఈ త్రీ మెంబర్స్కి నెక్స్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది అనమాట. నెక్స్ట్ బీసీడి, బీసీడి వాళ్ళకి ఒకటి ఒక సీటే వేకెన్సీ అయింది, అంటే ఒక్కళ్ళనే రిపోర్ట్ చేయలేదనమాట. ఎస్సీలో ఫోర్ మెంబర్స్. ఓకేనా? ఇంతవరకు A U Andhra medical college Visakhapatnam seat matrix next time రావడానికి ఛాన్స్ ఉండిద్ది అనమాట. ఇన్ కేస్ వాళ్ళు ఏమన్నా సీట్స్ పెంచితే అది వచ్చిద్ది. మ్యాక్సిమం సీట్ పెంచడానికి ఛాన్సెస్ తక్కువే ఉన్నాయి ఈ ఇయరు. మ్యాక్సిమం సీట్ మ్యాట్రిక్స్ అయితే ఇదే ఉండిద్ది వేకెన్సీ. సెకండ్ ఫేజ్లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఈ త్రీ ప్లస్ వన్ ఫోర్, ఈ ఎయిట్, ఈ టోటల్ ఎయిట్ సీట్స్ అయితే ఫిల్ చేస్తారనమాట సెకండ్ ఫేజ్కి వచ్చేప్పటికి. ఓకేనా? ఇంతవరకు Andhra medical college seat matrix వచ్చేప్పటికి ఎయిట్. ఈ ఓసీలో అన్రిజర్వ్డ్ ఒకటి ఉందన్నమాట, అంటే ఎస్వియు వాళ్ళైనా రావచ్చు దీనికి, ఒక్కళ్ళు ఒకళ్ళకి ఛాన్స్ ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేప్పటికి మీరు ఇప్పుడు నేను సీ సీట్ మ్యాట్రిక్స్ పెట్టాను కదా, దీన్ని బట్టి ఆంధ్ర మెడికల్ కాలేజీలో లాస్ట్ ఓసీ వాళ్ళది ఏ నేమ్ ఉందో చూసుకోండి. సపోజ్ ఇక్కడ మేఘనా అని ఉంది కదా, ఈ మేఘనానే లాస్ట్ నేమ్ అంటే ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో, I mean college wise అలాట్మెంట్లో ఆ మేఘనాకి ఈ మీ మెరిట్ లిస్ట్ ఓపెన్ చేసి మీకు మధ్యలో ఓసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి. చూస్తే మీకు అర్థమైపోయింది. ఇన్ కేస్ చాలామంది ఉన్నారంటే మీకు సీట్ రాదు. ఈ త్రీ మెంబర్స్లో మీరు కానీ ఉన్నట్లయితే మీకు సీట్ వచ్చింది. అట్లా చూసుకోండి అను అట్లా చూసుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేప్పటికి జిఎంసి గుంటూరు అనమాట. చూడండి, జిఎంసి గుంటూరు, జిఎంసి గుంటూరులో ఎస్సీ వాళ్ళకి ఒకటి ఒక ఒక్కలే ఉంది ఛాన్సు. ఓసీ ఓసీ వచ్చేప్పటికి six six members not reported అనమాట. సిక్స్ మెంబర్స్ అసలు రిపోర్ట్ చేయలేదు. తర్వాత బీసీడి, బీసీడి వచ్చేప్పటికి ఒకళ్ళు, బీసీసీ బీసీసీ ఒకళ్ళు రిపోర్ట్ చేయలేదు. టోటల్ ఇది ఒక సిక్స్, ఈ ఒక six seven eight nine, total nine nine అయితే గుంటూరు మెడికల్ కాలేజ్లో వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నైన్లో సెకండ్ ఫేజ్లో ఫిల్ చేస్తారనమాట. ఎస్సీ వాళ్ళకి ఒకటి, ఓసీ వాళ్ళకి సిక్స్ సిక్స్ ఉన్నాయి ఓసీ వాళ్ళది, బీసీడీ ఒకటి, బీసీసీ ఒకటి. ఇన్ని సీట్లు అయితే వేకెన్సీ అయినాయి సెకండ్ నెక్స్ట్ ఫేజ్కి, అంటే సెకండ్ ఫేజ్కి వాళ్ళది ఫిల్ చేసి ఇన్ కేస్ ఏమైనా పెంచితే చూస్తారు. మీరు నేను చెప్పిన సీట్ మ్యాట్రిక్స్ బట్టి మీకు సీట్ వచ్చిందో రాదో గెస్ చేయండి, నేను చెప్పాను కదా ఇప్పటి వరకు అట్లాగా. నెక్స్ట్ వచ్చేప్పటికి Rangaraya medical college Kakinada. Rangaraya medical కాలేజ్లో ఓన్లీ టూ సీట్సే వేకెన్సీ ఉన్నాయి.
ఓకేనా? రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడ. కాకినాడలో ఓన్లీ టూవే ఉన్నాయి టోటల్. అందులో ఓసీ వాళ్ళకి ఒకటి, ఎస్టీ వాళ్ళకి ఒకటి. ఓకేనా? ఈ టూ సీట్సే సెకండ్ ఫేజ్లో ఫిల్ చేస్తారు మ్యాక్సిమం. ఇన్ కేస్ ఏమైనా పెంచితే పెంచవచ్చు అనమాట. నెక్స్ట్ మీరు చూసుకోండి, నేను చెప్పినట్లుగా మెరిట్ లిస్ట్లో మీ నేమ్ వచ్చిద్దో లేదో, నేమ్ నేమ్ బట్టి మీకు రంగరాయ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చిద్దో లేదో చూసుకోండి. నెక్స్ట్ ఏసీఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు మెడికల్ అకాడమీలో ఓసీ వాళ్ళకి ఓన్లీ టూ. ఇంకా ఎవ్వరు అందరు రిపోర్ట్ చేశారు మిగతా వాళ్ళంతా, ఓన్లీ ఓసీ వాళ్ళు ఒకటే రిపోర్ట్ చేయలేదు. అది కూడా టూ ఉన్నాయి. అవి కూడా మొత్తం ఏయుఏ I mean local వాళ్ళకే ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి next K M C K Kurnool medical college Kurnool, O C వాళ్ళు ఓన్లీ ఓసీ వాళ్ళకి ఒక్క సీటే ఉంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వచ్చేప్పటికి ఎస్టీలో టోటల్ ఫోర్ సీట్స్ వేకెన్సీ ఉంటే అందులో అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ వాళ్ళు ఒకటి ఛాన్స్ ఉంటే లోకల్ వాళ్ళకి త్రీ త్రీ అయితే ఛాన్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకపోతే ఎస్సీ ఎస్సీ వాళ్ళకి టూ. ఇదైతే కేఎంసి కర్నూలు. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓసీ వాళ్ళకి ఒక సీటు, తర్వాత ఎస్టీ వాళ్ళకి ఫోరు, ఎస్సీ వాళ్ళకి టూ. ఈ ఎస్టీ వాళ్ళకి ఫోర్లో కూడా ఎస్టీ ఫోర్లో కూడా అన్రిజర్వ్డ్ ఒకటి, తర్వాత లోకల్కి త్రీ, అంతే. నెక్స్ట్ వచ్చేప్పటికి next Srikakulam medical college Srikakulam medical college వచ్చేప్పటికి sorry sorry I'm very sorry ఇది వచ్చేప్పటికి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ ఎస్ఎంసివి. ఓకేనా? కోడ్ వచ్చేప్పటికి ఎస్ఎంసివి సిద్ధార్థ మెడికల్ కాలేజ్. ఇందులో ఓసీ వాళ్ళకి ఓన్లీ ఒకటే ఉంది వేకెన్సీ. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్కి కూడా ఒకటే ఉంది. నెక్స్ట్ బీసీడి బీసీడి ఒకటి, అది కూడా పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళది ఉందన్నమాట. నెక్స్ట్ బీసీ ఇంతవరకు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ విజయవాడలో విజయవాడలో ఇది కట్ ఆఫ్. ఓకేనా? ఓన్లీ మొత్తం ఎంత వన్ వన్ ఈ మొత్తం టోటల్ త్రీ సీట్స్ అయితే వేకెన్సీ ఉన్నాయి అన్నమాట విజయవాడలో. కం చూసుకొని కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓసీ వాళ్ళకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒకటి. తర్వాత చెప్పాను కదా మెరిట్ లిస్ట్లో చూసుకొని మీ నేమ్ ఉందో లేదో, మీకు సీట్ వచ్చిందో రాదో ఇక్కడ చూసుకోండి. Next G M C G M C Kadapa. G M C కడపలో టోటల్ టూ సీట్స్ అయితే వేకెన్సీ ఉన్నాయి. ఈ టూలో ఓసీ ఒకటి, ఎస్సీ ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒక సీట్ అయితే ఉంది. ఓకేనా? ఇంతవరకే జిఎంసి కడపలో. దయచేసి మీరు మళ్ళీ చూసుకోండి మీకు సీట్ వచ్చిద్దో రాదో అని. ఇన్కేస్ చెప్తున్నాను కదా, ఇది పెంచితే okay. Next G M C Rajahmundry, government medical college రాజమండ్రిలో ఓన్లీ ఒక్కటే ఒక్క సీటే ఖాళీ అయిపోయింది, అంటే not reported. అది కూడా బీసీసీ వాళ్ళకే ఉంది. ఓకేనా? ఇన్కేస్ ఏమైనా సీట్స్ పెంచితే సెకండ్ ఫేజ్లో రావచ్చు, పెంచకపోతే ఇంక ఇంతే, ఒక సీటు సెకండ్ ఫేజ్లో ఫిల్ చేసి మెదలకుండా ఉంటారనమాట. Next G M C Eluru. G M C Eluru maximum second ఫేజ్లో పెంచకపోయినా థర్డ్ ఫేజ్లో ఎన్నో కొన్ని సీట్స్, ఒక టూ త్రీ సీట్స్ అయినా పెంచుతారు, మీరు కంగారు పడద్దు. ఒక్క సీటే ఉంది, అది కూడా ఎస్టీ వాళ్ళకి ఉంది. ఓకేనా? జిఎంసి ఏలూరు ఒక ఒక సీటే ఉందన్నమాట. కావాలి అంటే అది కూడా ఎస్టీ వాళ్ళకి. నెక్స్ట్ నిమ్రా. నిమ్రా చెప్పాను కదా ముస్లిం మైనారిటీ, అది కూడా ఒక్క సీటే ఉంది ఏయు వాళ్ళకి, ఒక సీటు నిమ్రాలో. ఆ వెంటనే ఫాతిమా కూడా చెప్తాను చూడండి. ఫాతిమా ఫాతిమాలో టోటల్ టూ ఉన్నాయి. టూలో ఒకటేమో అన్రిజర్వ్డ్, ఒకటేమో ఎస్వియు. ఏ నిమ్రాలో చెప్పాను కదా, నిమ్రాలో ఏయు ఒకటి, ఫాతిమాలో వచ్చేప్పటికి టూ అన్రిజర్వ్డ్ ఒకటి, ఎస్వియులో ఒకటి ఉంది. ఇంతవరకు నిమ్రాకి ఫాతిమాకి సీట్ మ్యాట్రిక్స్ అనమాట సెకండ్ ఫేజ్కి. Next N R I Mangalagiri. N R I Mangalagiri N R I మంగళగిరిలో చూడండి, ఓసీ వాళ్ళకి వచ్చేప్పటికి టూ సీట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకి ఒకటి ఉంది. ఇంతవరకు సెకండ్ ఫేజ్లో ఫిల్ చేస్తారు. ఓకేనా? ఈ ఎన్ఆర్ఐ మంగళగిరిలో. నెక్స్ట్ ఎన్ఆర్ఐ విశాఖపట్నం చెప్తాను. అయ్యో మొత్తం తుడిపేశాను చూడండి. ఎన్ఆర్ఐ విశాఖపట్నం ఎన్ఆర్ఐ విశాఖపట్నంలో ఓన్లీ ఒక్కటే ఉంది, అది కూడా ఓసీ వాళ్ళది, ఓసీ అన్రిజర్వ్డ్ ఒక సీటు ఎన్ఆర్ఐ విశాఖపట్నం. ఇంతకు మించి ఇంకా ఎన్ఆర్ఐ విశాఖపట్నంలో సీట్స్ ఏమీ లేవు. నేను చెప్పిన నేను చెప్పినట్టు మీరు అనలైజ్ చేసుకోండి, మెరిట్ లిస్ట్ ఓపెన్ చేసి చూసుకోండి. ఆ ఎన్ఆర్ఐ విశాఖపట్నంలో first phase college wise allotment list ఉంది కదా, దానిలో చూసి ఎంతకి క్లోజ్ అయిపోయిందో చూసుకొని పెట్టుకోండి. I mean చూసుకొని మీకు వచ్చిద్దో రాదో ఒక ఒక దా ఒక అనలైజేషన్లోకి వచ్చేయండి. Next Konaseema, Konaseema institute of medical సైన్సెస్లో only two సీట్సే ఉన్నాయి, అవి కూడా ఓసీ వాళ్ళకి, అది కూడా unreserved, O C unreserved two seats అయితే ఉన్నాయి టోటల్. తర్వాత కోనసీమ అయిపోయిన తర్వాత కాటూరు మెడికల్ కాలేజ్లో చెప్తాను. Katuri medical college, Katuri medical కాలేజ్లో ఓన్లీ ఒక్కటే ఉంది, ఓసీ వన్, అది కూడా ఏయూ ఏరియా వాళ్ళకే ఛాన్స్ ఉంది, అన్రిజర్వ్డ్కి లేదు. ఓకేనా? చూసుకొని I mean ఎంతకి కట్ అయిపోయిందో లాస్ట్ టైం చూసుకొని మీరు చేయండి. Next Balaji medical college Tirupati. Balaji medical college తిరుపతిలో మొత్తం one two three four five seats అయితే ఉన్నాయి. ఓసీ వాళ్ళకి టూ, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి లోకల్. ఓకేనా? నెక్స్ట్ బీసీ డి, బీసీడీలో ఒకటి ఉంది, బీసీబీలో ఒకటి, O C P A P W physically handicraft వచ్చేప్పటికి ఒకటి ఉంది. ఇంత మటుకి ఓసీలో బాలాజీ మెడికల్ కాలేజ్లో ఉన్నాయి సీట్స్. నెక్స్ట్ పిన్నమనేని సిద్ధార్థ, పిన్నమనేని సిద్ధార్థలో వచ్చేప్పటికి టోటల్ ఓన్లీ ఒక్క సీటే ఉందండి పిన్నమనేని సిద్ధార్థ. పిన్నమనేని సిద్ధార్థలో ఒక్కటే, అది కూడా బీసీఏ, బీసీఏ వాళ్ళకు ఉంది, ఒకటి ఉంది అంతే. Next Visvabharati medical college V M C K, విశ్వభారతి మెడికల్ కాలేజ్ వచ్చేప్పటికి ఓన్లీ టూ ఉన్నాయి. టూ కూడా ఓసీ వాళ్ళకి ఏం లేవు. ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి. ఎస్సీ ఒక ఒక సీట్ ఉంది, ఎస్టీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఇంకా అంతే, ఇంకేం లేవు. ఈ ఈ కాలేజెస్ మటుకి ఉన్నాయి. సీట్ మ్యాట్రిక్స్ చెప్పాను కదా, మొత్తం ఓసీ వాళ్ళకైతే థర్టీ త్రీ, బీసీడీ వాళ్ళకైతే త్రీ, ఈడబ్ల్యూఎస్ ఒక్కటే ఉంది. అది కూడా ఏ కాలేజీలో ఉందంటే ఒక్క నిమిషం, ఆల్రెడీ నీకు చెప్ మీకు చేశాను కదా వీడియో. ఓసీ వాళ్ళకి ఒక కాలేజీ కదా, ఈడబ్ల్యూఎస్ ఎస్ఎంసివి సిద్ధార్థ మెడికల్ కాలేజ్లోనే ఉంది, ఇంకా ఇంకెక్కడా లేదు వేకెన్సీ. కావాలి అంటే మీరు చూసుకోండి. ఇక ప్రూఫ్స్ ప్రూఫ్స్ తోటి చూపించాలంటే చూపిస్తాను చూడండి. ఇదిగో ఆంధ్ర మెడికల్ కాలేజ్, మీరు మీరు వెళ్ళి చూసుకోండి ఒకసారి, మీకు అర్థమైద్ది. ఈ ఈ హైలైట్ పాయింట్స్ అన్నీ ఆంధ్ర మెడికల్ కాలేజీ. మీరు not reported లిస్ట్లో చూసినట్లయితే మీకు అర్థమైపోయిద్ది. ఇది చూసుకోండి ఎవరెవరు ఉన్నారో కూడా. ఇది ఒకటి ఇక్కడ ఉంది ఆంధ్ర మెడికల్ కాలేజ్. ఈ two three sorry sorry four five ఇవన్నీ ఆంధ్ర మెడికల్ కాలేజ్వి. నేను ప్రూఫ్స్ కా అంటే నేను చెప్పింది అబద్ధం కాదని చూపించడానికే ఇది, ఓకేనా? దీన్ని ఒక్కదాన్ని చూపిస్తాను, ఇంకా ఇంతవరకు not reported. మీకు కావాలి అంటే చెప్తేను నేను నెక్స్ట్ వీడియో చేస్తానన్నమాట. అంటే మీకు ఎలా చూసుకోవాలి అనేది ఒక షార్ట్ వీడియో లాగా చెప్ చెప్తాను. అంటే మీకు సీట్ వచ్చిద్దా రాదా అని ఎలా గెస్ట్ చేయొచ్చు అనేది. ఇంతే ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. కంపల్సరీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను ఇచ్చే information maximum. Thanks for watching. Bye.